Hi everyone, welcome back to our channel Telugu Job Point. Friends, ఇక్కడ మీరు కానీ చూసుకుంటే సఖీ సెంటర్ అంటారు కదా, వన్ స్టాప్ సెంటర్లో మనకు బంపర్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. కేవలం టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ డిగ్రీతో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి రాత పరీక్ష లేదండి. అప్లై కానీ చేశారంటే మీకు చాలా తక్కువ టైం అనేది ఇచ్చారు. నాలుగు రోజులు మాత్రమే అప్లై టైం అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. అదే కాకుండా మరిన్ని ఉద్యోగాలు కూడా ఇక్కడ మీకు ఉన్నాయండి. మన టెలిగ్రామ్ అకౌంట్లో మీరు గూగుల్ వెళ్ళండి, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇస్తున్నాను, అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. టెలిగ్రామ్ అకౌంట్లో కూడా మనకు కాలుష్య నియంత్రణ సంస్థలో కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఆ తర్వాత అంగన్వాడికి సంబంధించిన ఉద్యోగాలు రావడం జరిగింది. ఆ తర్వాత మనం చూసుకుంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్లో మనకు డేటా ఎంట్రీ ఆపరేటర్ అలానే ఎంటీఎస్ డ్యూటీస్ కూడా వచ్చాయి. ఆ తర్వాత మనకు చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన జాబ్స్ కూడా వచ్చాయి. చాలా రకాలుగా ఇక్కడ జాబ్స్ అయితే ఉన్నాయండి. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా టెలిగ్రామ్ అకౌంట్లో కూడా జాయిన్ అవ్వండి. చాలా వరకు మంచి మంచి అప్డేట్స్ అనేది మీకు ఇస్తాం. అలానే వాట్సాప్ గ్రూప్ కూడా ఇచ్చాం, కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఉంది. అలానే గూగుల్లో వెళ్ళండి, తెలుగు జాబ్ పాయింట్ అని సెర్చ్ చేయండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మీరు పొందుతారండి. ఈ రోజు మీరు కానీ చూసుకుంటే ఆరు రకాలుగా మనకు ఆఫీస్ మనకు అసిస్టెంట్ విత్ మనకు కానీ చూసుకుంటే కంప్యూటర్ ఆపరేటర్ గాను, ఆ తర్వాత మనకు మల్టీ పర్పస్ స్టాఫ్ గాను, కుక్ గాను, సెక్యూరిటీ గార్డ్ గాను, డిఫరెంట్ డిఫరెంట్గా ఇక్కడ మీకు జాబ్స్ అయితే ఉన్నాయి. చాలా మంచి అప్డేటు, ప్రతి ఒక్కరు కూడా అవకాశం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా రీడౌట్ చేయండి. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అప్లికేషన్ అలానే ఈ నోటిఫికేషన్ అనేది కింద ఇవ్వడం జరిగిందండి. ఓకే, ఇది వన్ స్టాప్ సెంటర్లో మనకు జాబ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. చాలా మంచి అప్డేట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.